Hello friends, welcome back to Telangana Koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో వివిధ దినపత్రికలో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషనల్ అప్డేట్స్తో పాటు కరెంట్ అఫైర్స్ని ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వచ్చేసి ఇక్కడ Tspsc సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కొరకు అయితే కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. మీకు Tspsc సంబంధించి అలాగే జాబ్ అప్డేట్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక ముందుగా చూసుకున్నట్లయితే Tspsc సంబంధించి ఇక్కడ ఒక అప్డేట్ చూసినట్లయితే Tspsc ప్రతిష్టను పెంచుతాం, కమిషన్ చైర్మన్ మహేందర్ రెడ్డి వెల్లడి. ఇక చైర్మన్గా బాధ్యతల స్వీకరణ, కొత్త సభ్యుల ప్రమాణ స్వీకారం చేసినట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే చూసుకోవచ్చు. ఇక Telangana state public service commission అయినటువంటి Tspsc ప్రతిష్టను పెంచేలా పనిచేస్తామని కమిషన్ చైర్మన్ మహేందర్ రెడ్డి అన్నారు. ఇక Tspsc చైర్మన్గా శుక్రవారం ఆయన బాధ్యతలు స్వీకరించడం జరిగింది. అనంతరం కమిషన్ కొత్త సభ్యులైనటువంటి అనితా రాజేంద్ర, అలాగే ప్రొఫెసర్ యాదయ్య, పాల్వాయి రజనీ కుమారితో ఆయన ప్రమాణం చేయించారు. తర్వాత కమిషన్ ఆఫీస్లో జాతీయ జెండా ఎగురవేయడం జరిగింది. గార్డ్ ఆఫ్ ఆనర్ స్వీకరించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రిపబ్లిక్ డే సందర్భంగా బాధ్యతలు తీసుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఇక Tspsc అధికారులు అలాగే సిబ్బంది ఒక టీంగా కలిసి పనిచేద్దామని పిలుపునిచ్చడం జరిగింది. తరతమ భేదాలు లేకుండా అందరికీ సమాన అవకాశాలు కల్పించేందుకు రాష్ట్ర సర్కార్ నిర్ణయించే గైడ్ లైన్స్కు అనుగుణంగా రిక్రూట్మెంట్ ప్రాసెస్ పూర్తి చేసేందుకు కృషి చేస్తామన్నారు. భారత రాజ్యాంగం ద్వారా సంక్రమించిన ఈ బాధ్యతలను ప్రజలు మెచ్చే విధంగా నిర్వర్తించేలా ప్రతినబూనాలి అని సభ్యులను అయితే కోరడం జరిగింది. ఇక రాబోయే కాలంలో కమిషన్ వేసే ప్రతి అడుగు సంస్థ ప్రతిష్టను పెంచేలా ప్రజల ఆశయాలను నెరవేర్చే విధంగా ఉంటుందని తను చెప్పడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే ఎన్సీఈఆర్టీలో 26 మంది టీచర్ల డిప్యూటేషన్లు రద్దు, పాఠాలు చెప్పాల్సిందేనని స్కూళ్లకు పంపించిన విద్యాశాఖ, గత సర్కారు సిఫార్సులతో ఏండ్ల నుంచి తిష్ట వేసిన టీచర్లు అంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే ఉండడం జరిగిందండి. ఇక నిబంధనలకు విరుద్ధంగా ఏండ్ల నుంచి State Council of Educational Research and Training ఎన్సీఈఆర్టీలో పాతుకుపోయినటువంటి టీచర్లను ఆఫీసర్లు స్కూళ్ళ బాట పట్టించారు. ఏకంగా 26 మంది టీచర్లు డిప్యూటేషన్లను రద్దు చేశారు. దీంతో కొందరు 15 నుంచి 20 ఏళ్ళ నుంచి స్కూల్ మొహమే చూడని వారు ఉన్నారు. ఈ మేరకు స్కూల్ ఎడ్యుకేషన్ కమిషన్ శ్రీ దేవసేన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. తొలగించిన వారిలో ఫారిన్ సర్వీస్ కింద 10 నుంచి పనిచేస్తుండగా డిప్యూటేషన్ ఆన్ డ్యూటీ ఓడీ పేర్లతో మరో 16 మంది ఉన్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. ఇక డిప్యూటేషన్ ఓడీల కింద పనిచేసిన టీచర్లు వీరే అంటూ కూడా వాటికి లిస్టు కూడా ఇవ్వడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే ఇక జీవో 55ను వెంటనే రద్దు చేయాలి, మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు. అగ్రికల్చర్ యూనివర్సిటీ భూముల్లో హైకోర్టు నిర్మాణం కోసం జారీ చేసినటువంటి జీవో 55ను వెంటనే రద్దు చేయాలని దుబ్బాక మాజీ ఎమ్మెల్యే అయినటువంటి రఘునందన్ రావు డిమాండ్ చేయడం జరిగింది. ఇక అగ్రికల్చర్ యూనివర్సిటీ భూముల రక్షణ కోసం నిరసనగా చేస్తున్న సమయంలో పోలీసుల దాడిలో గాయపడి కొత్తపేట జోన్లో హాస్పిటల్ జోన్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి ఝాన్సీని శుక్రవారం రఘునందనరావు స్థానిక కార్పొరేటర్ రాధా ధీరజ్ రెడ్డితో కలిసి పరామర్శించడం జరిగింది. ఇక వర్సిటీ భూములను హైకోర్టును ఇచ్చేందుకు వీసీలు ఎలా సంతకం చేశారని వారు ప్రశ్నించడం అయితే జరిగిందంటూ కూడా ఇక్కడ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే గురుకులాలలో 317 చిక్కులు, నూతన జోనల్ విధానం అమలుకు ఆటంకాలు, జీవో 317 ప్రకారం కేటాయింపులు జరిపిన కదలని ఉద్యోగులు, అలాగే ఏడాదిన్నరగా పాత స్థానంలోనే పనిచేస్తున్న ఉద్యోగులు, దీంతో బదిలీలు పదోన్నతుల ప్రక్రియకు ఆటంకాలు, న్యాయస్థానాన్ని ఆశ్రయించడంతో ఎక్కడి ఉద్యోగులు అక్కడే అంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే ఉండడం జరిగిందండి. ఇక సంక్షేమ గురుకుల విద్యా సంస్థలో నూతన జోనల్ విధానం ప్రకారం ఉద్యోగుల కేటాయింపుల ప్రక్రియ గందరగోళంగా మారింది. దాదాపు ఏడున్నర క్రితమే కేటగిరీల వారీగా ఉద్యోగుల స్థానికత ఆధారంగా జోన్లు, మల్టీ జోన్లు కేటాయించినప్పటికీ వారంతా ఇంకా పాత స్థానాల్లోనే కొనసాగుతున్నారు. 2022-23 విద్యా సంవత్సరంలోనే నూతన కేటాయింపులు జరిపినప్పటికీ విద్యా సంవత్సరం మధ్యలో మార్పులు జరిపితే బోధన అభ్యసనకు ఇబ్బందులు కలుగుతాయనే ఉద్దేశంతో కాస్త గడువు ఇచ్చిందంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఇక బదిలీలకు 5 ఏళ్ళు పూర్తి అంటూ కూడా ఇక్కడ మరొక అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు అండి. ఇక Tspsc నుంచి మరింత సమాచారం చూసినట్లయితే Tspsc చైర్మన్పై అసంతృప్తి నిజమే, సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తా, మహేందర్ రెడ్డి నియామకంపై ప్రొఫెసర్ కోదండరాం అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఇక Tspsc చైర్మన్గా మహేందర్ రెడ్డి నియామకంపై ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం స్పందించారు. మహేందర్ రెడ్డిపై కొంత అసంతృప్తి ఉన్నది నిజమేనని పూర్తి విషయం తెలుసుకోనున్న తర్వాత ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తానని అనడం జరిగింది. శుక్రవారం తెలంగాణ జనసమితి కార్యాలయంలో గణతంత్ర వేడుకల్లో పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించడం అయితే జరిగిందంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక Tspsc what next and నోటిఫికేషన్ల కోసం అభ్యర్థులు ఎదురుచూపులు. ఫిబ్రవరి 3వ వారంలో election code, public service commission ముందు అనేక సవాళ్లు, గ్రూప్ 1 పైన తొలి నిర్ణయం వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే చూసుకోవచ్చు. ఇక రాష్ట్రంలో Tspsc ప్రక్షాళన ఎట్టకేలకు పూర్తయింది. చైర్మన్తో పాటు 5 సభ్యుల నియామకానికి గవర్నర్ ఆమోదముద్ర వేయడంతో రాష్ట్రంలోని నిరుద్యోగులకు నమ్మకం కలిగించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. బీఆర్ఎస్ హయాంలో Tspsc నిర్వహించిన పరీక్షల్లో లీకేజీలు ఎన్నికలు సమీపిస్తున్న వేళ హడావిడిగా నోటిఫికేషన్లు వేసి కోర్టు మెట్లు ఎక్కడం వాటితో బోర్డు అప్రతిష్ట పాలైంది. ప్రస్తుతం ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకు బోర్డు సరికొత్త ప్రణాళికతో ముందుకు వచ్చినట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు. అలాగే వచ్చే నెలలో నోటిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ఇక టీఎస్పీఎస్సీలో ప్రక్షాళన పూర్తి అవ్వడంతో వాట్ నెక్స్ట్ అని నిరుద్యోగులు ఆశలు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఫిబ్రవరి 3వ వారంలో లోక్సభ ఎన్నికలకు కోడ్ వచ్చే అవకాశం ఉంది. దీంతో నోటిఫికేషన్ల విడుదల సమయంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ముందు అనేక సవాళ్లు ఉన్నాయి. అయితే గ్రూప్ 1పై అతి త్వరలోనే నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఇక గ్రూప్ 2 ఇప్పటికీ రెండుసార్లు వాయిదా పడగా ఇందులోనూ మరికొన్ని పోస్టులు యాడ్ చేసి రీనోటిఫికేషన్ ఇచ్చే అవకాశాలు కల్పిస్తున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు. ఇక పై వాటితో పాటు గ్రూప్ 3 హాస్టల్ వెల్ఫేర్ ఉద్యోగాల భర్తీలోనూ కొన్ని సమస్యలు ఉన్నాయి. 2017లో tribal welfare officer grade 2 degree D.Ed అభ్యర్థులకు అవకాశం ఇచ్చారు. కానీ 2022 డిసెంబర్ 26న విడుదలైన నోటిఫికేషన్లో మాత్రం ఈ అవకాశం లేనట్లు కూడా కొంతమంది అభ్యర్థులు అయితే డిమాండ్ చేస్తున్నట్లు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే త్వరలో పెండింగ్ ఫలితాలు, రాత పరీక్ష పూర్తయిన గ్రూప్ 4 జూనియర్ లెక్చరర్, అలాగే మహిళా శిశు సంక్షేమ అధికారుల ఫలితాలు, ఇంజనీరింగ్ రిజల్ట్ వెల్లడించాలని అధికారులు భావిస్తున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక ఈరోజు వచ్చినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే, నేషనల్గా చూసినట్లయితే ప్రపంచ సుందరి పోటీలకు భారత్ ఆతిథ్యం. 71వ ప్రపంచ సుందరి మిస్ వరల్డ్ పోటీలకు భారత్ ఆతిథ్యం ఇవ్వనుంది. ఫిబ్రవరి 18 నుంచి మార్చి 9 వరకు ఢిల్లీలోని భారత మండపం, ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో మిస్ వరల్డ్ పోటీలు నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది. ఇక ప్రధానమంత్రి సూర్యోదయ్ యోజన, దేశంలోని కోటి గృహాలకు సౌర విద్యుత్ సౌకర్యం కల్పించాలని ప్రధాని మోదీ నిర్ణయించారు. దీనికోసం ఇళ్లపై కప్పులపై సౌర ఫలకాల సోలార్ రూఫ్ టాప్ వ్యవస్థను నెలకొల్పే లక్ష్యంతో ప్రధానమంత్రి సూర్యోదయ్ అనే యోజనను ప్రకటించినట్లు కూడా కొత్త స్కీమ్ని అయితే ఇక్కడ ఏర్పాటు చేసినట్టు కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ ఉంది. ఇంకా బాలరామ్గా అయోధ్య రామయ్య, భవ్య మందిరంలో 5 ఏళ్ళ బాలుడి విగ్రహ రూపంలో కొలువుదీరిన అయోధ్య రామయ్యకు ఇక నుంచి బాలక్రామ్గా పిలవాలని ఉన్నారు. 51 అంగుళాల బాలరాముడి విగ్రహాన్ని మైసూర్ శిల్పి అరుణ్ యోగిరాజ్ రూపొందించడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కరెంట్ అఫైర్స్ కింద రావడం జరుగుతుంది. ఒకసారి మీరు వీటిని చెక్ చేసుకోవచ్చు. ఇంకా వ్యక్తులు చూసినట్లయితే యార్లగడ్డ లక్ష్మీప్రసాద్, హిందీ భాషత్వానికి ప్రపంచవ్యాప్తిగా కృషి చేస్తున్న యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ను అమెరికా, కెనడా దేశాలకు హిందీ భాష సమన్వయకర్తగా విశ్వ హిందీ పరిషత్ నియమించిందంటూ కూడా ఇక్కడ మంచి కరెంట్ అఫైర్ అయితే రావడం జరిగిందండి. ఇక ఇండియా ఓపెన్ బ్యాడ్మింటన్ సంబంధించిన స్పోర్ట్స్ ఇన్ఫర్మేషన్ కూడా రావడం జరిగింది. ఇటు తెలంగాణకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే లక్ష్మీ ప్రియకు భారత్ పురస్కారం. గణతంత్ర దినోత్సవం సందర్భంగా కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ ప్రకటించే ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కారానికి హన్మకొండకు చెందిన 14 ఏళ్ల కూచిపూడి నృత్యకారిణి పెండ్యాల లక్ష్మీ ప్రియ ఎంపికైంది. ఇక భాషణోపాధ్యాయ సంస్థ అధ్యక్షుడిగా శ్రీనివాస్, తెలంగాణ రాష్ట్ర భాషోపాధ్యాయ సంస్థ SLTA అధ్యక్షుడిగా చక్రవర్తుల శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శిగా కర్రె గౌరీ శంకర్రావు గారు అయితే ఎన్నికయ్యారు. ఇక సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి జాబిలిపై జపాన్ ల్యాండర్, జపాన్కు చెందిన Smart Lander for Innovating Moon SLIM అనే వ్యోమనౌక చంద్రుడిపై విజయవంతంగా దిగింది. దీంతో జాబిలిపై వ్యోమనౌకను సాఫీగా దించిన, సాఫ్ట్ ల్యాండింగ్ సాధించిన ఐదో దేశంగా గుర్తింపు పొందింది. ఇప్పటివరకు అమెరికా, రష్యా, చైనా, భారత్ మాత్రమే చందమామపై ల్యాండర్లను దించాయంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక కరెంట్ అఫైర్ చూసుకోవచ్చు. ఇంకా ఇంటర్నేషనల్ సంబంధించి ప్రపంచంలోనే విలువైన కరెన్సీ, ఆస్ట్రేలియా గోల్డెన్ వీసా రద్దు, ఇరాన్ ఉపగ్రహం ప్రయోగం అంటూ కూడా కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే చూసుకోవచ్చు.